అబ్దుల్ రౌఫ్ గారు I H R P C జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా వేదిక మీద ఉన్న ఈరోజు ముఖ్య అతిథిలాగా వచ్చిన I H R P C National Chief General Secretary Rohit Pandey Saab और I H R P C National President Mujahid Saab और नेशनल चेयरपर्सन शोएब साहब, National Personal Secretary Prashanti Madam और नेशनल एडवाइज़र मौलाना शरीफ हुसैनी साहब, नेशनल सेक्रेटरी शोएब साहब और आज के इस प्रोग्राम के अहम इंसान जो अपनी सारी ज़िंदगी कौम की खिदमत करते हुए सिर्फ मुसलमानों के लिए नहीं, जितने भी लोग यहाँ पे हैं उनका मज़हब बग़ैर पूछे जो गरीब उनके पास जाता है तो उन लोगों को अपने हाथों से उनकी तकलीफ़ दूर करने की जिगर और कोशिश करने वाले हर दिल अजीज़ इंसान हमारे हाजी डॉक्टर इम्तियाज़ साहब को I H R P C के स्टेट चीफ जनरल सेक्रेटरी का ओहदा जो मिला है उस प्रोग्राम को नेल्लूर में कर रहे हैं। दोस्तों, ह्यूमन राइट्स का मतलब क्या है? ह्यूमन राइट्स क्या है? हर इंसान अपने अपने हकों के लिए तड़पता है। कॉन्स्टिट्यूशन जो हिंदुस्तान का जो कॉन्स्टिट्यूशन है, जो कॉन्स्टिट्यूशन के वजह से जितने भी हुकूक हम लोग को आना चाहिए सही मायने में वो हम लोग उसको हासिल कर रहे हैं या नहीं, इसके बारे में ह्यूमन राइट्स काम करता है। సోదరులారా, ఫ్లూయెన్సీగా హిందీ ఇంగ్లీష్ మాట్లాడే పెద్దలు ఇక్కడ ఉన్నప్పుడు మనం ఏంటంటే ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరులో పుట్టినాం కాబట్టి హిందీలో మాట్లాడాలంటే ఎందుకో కొద్దిగా కష్టమవుతుంది. కాబట్టి దయచేసి తెలుగులో మాట్లాడతాను. ఎందుకంటే నేను ఏం కంటెంట్ చెప్పాలనుకుంటున్నాను, నేను ఏ సందేశం మీకు ఇవ్వాలనుకుంటున్నానో అది కరెక్ట్గా రీచ్ కాదు. ఎందుకంటే మన తెలుగు రాష్ట్రానికి సంబంధించి రాష్ట్రానికి మన మొత్తం ఆంధ్ర రాష్ట్రానికి, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ఇరవై ఐదు జిల్లాలకు మన ఇంతియాజ్ గారు state chief general secretary post ఏదైతే వచ్చిందో దాని గురించి అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత మాకుంది. ఎందుకంటే మానవ హక్కులంటే ఒక మనిషి పుట్టినప్పటి నుంచి అతను చనిపోయేదాకా భారత రాజ్యాంగం మాకు ఇచ్చిన హక్కులు కాకుండా ఒక మనిషి మనిషిలాగా పుట్టిన మనిషికి ఏదైతే సృష్టిలో ఉన్న హక్కులు ఏదైతే ఉన్నాయో ఆ హక్కులను కాపాడడానికి ముందుకు వచ్చిన సంస్థల్లో IHRPC సంస్థ ఒకటి అనేది మేము గర్వంగా తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, IHRPC సంస్థ అనేది ఇది కేవలం ఏదో ఒక నేమ్ ప్లేట్ వేసుకొని, ఒక విజిటింగ్ విజిటింగ్ కార్డు వేసుకొని అధికారుల దగ్గర పోయి మేము ఆ మానవ హక్కులకు సంబంధించిన వ్యక్తులము, మీరు మా పని చేయకపోతే మీకు ఏదో ఒక కేసులో ఇరకబెడతాము, మీ మీద నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్కి మేము కంప్లైంట్ చేస్తామని చెప్పి దబాయించేది కాదు. ఒక పేదోడు కన్నీళ్లు పెట్టుకొని మన దగ్గరికి వస్తే వాళ్ళ కన్నీళ్లను తుడిచే సంస్థ IHRPC అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నా. ఈరోజు ఈ ఐహెచ్ఆర్ IHRPC సంస్థను స్థాపించిన మన ముజాహిద్ కానివ్వండి, షోయబ్ కానివ్వండి, ప్రశాంతి మేడం కానివ్వండి, అదేవిధంగా సోహెల్ కానివ్వండి, మౌలానా షరీఫ్ హుసేన్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా చిన్న వయసులో సమాజంలో జరుగుతున్న అరాచకాలను, అన్యాయాలను తమ కళ్ళతో చూసి ఇటువంటి ఇబ్బందులు మన రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఎవరు పడకూడదు అనే ఒక ఆలోచనతో, ఒక ముందు చూపుతో ఈ IHRPC సంస్థను ప్రజల్లోకి తీసుకొని వచ్చినారు. చాలా సంస్థలు ఉన్నాయి. యాభై సంవత్సరాల నుంచి, అరవై సంవత్సరాల నుంచి, వంద సంవత్సరాల నుంచి పనిచేసే సంస్థ.